Hi friends, welcome to Shiva tutorial. చాలా రోజుల తర్వాత మరలా ఆ, రావడం జరిగింది. ఆఫ్లైన్ క్లాసెస్ వల్ల వీడియోస్ అనేది చేయలేకపోయాను. అయితే ప్రజెంట్ వీడియోస్ అనేవి మనకు నైన్త్ టెన్త్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. దాన్ని మీరు కొంతమంది చదువుతున్న అభ్యర్థులకు అర్థం కావట్లేదు కాబట్టి మరలా దాని గురించి వీడియోస్ అనేది చేస్తాను. ఓకే, అయితే మరి ముఖ్యంగా ఏంటంటే లేటెస్ట్ ప్యాటర్న్ కనుక చూసుకుంటే ఏది మన ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ స్టేజ్ టూ కానీ, అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేషన్ కానీ, ఈ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన పేపర్స్ని కనుక చూసుకుంటే మనం ఎక్కువ శాతం క్వాంటు రీజనింగ్ క్వాంటు రీజనింగ్ అనేది చాలా మో ఈజీ టు మోడరేట్ వరకు ఇవ్వగలుగుతున్నాడు, ఈజీ టు మోడరేట్. కానీ స్టాటిక్ జీకే కానీ, మన కరెంట్ అఫైర్స్ కానీ, లేదా జనరల్ సైన్స్ కానీ, అంటే ఎన్టీపీసీలో జనరల్ సైన్స్ మేబీ ఒకటి రెండు మార్క్స్ వస్తాయి, అంతకన్నా ఎక్కువ రాదు. కానీ ఎక్కువ శాతం మాత్రం హార్డ్గా ఇచ్చేది మాత్రం science and current affairs and static G K. అవి మనం చదివితే ఇబ్బంది లేదు, ఒకవేళ చదవకపోతే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. చాలామంది అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే గ్రూప్ డిని ప్రిపేర్ అయ్యేటప్పుడు, గ్రూప్ డికి ప్రిపేర్ అయిపోయేటప్పుడు ఈ క్వాంటు రీజనింగ్ విషయం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఈ general science general science most important. Group డికి సంబంధించి జనరల్ సైన్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకనంటే జనరల్ సైన్స్లో ఈసారి కనుక ఒకవేళ ఈ కోటి పది లక్షల మందిలో ఈసారి మనల్ని కొంచెం హార్డ్గా ఇవ్వాలి అంటే ఇవ్వాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా అది జనరల్ సైన్స్కి సంబంధించే అడుగుతాడు. మీరు మరి ముఖ్యంగా ఎన్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ చదివితే, ఎన్సీఈఆర్టీ సైన్స్ చదివితే మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎన్సీఈఆర్టీ సైన్స్ చదివితే మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మేబీ దాన్ని చదివిన తర్వాత అయినా సరే ఎలిమినేషన్ మెథడ్ ద్వారా అయినా మీరు ఆన్సర్స్ అనేవి పెట్టడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే group D exam. Group D exam అనేది ఈ నవంబర్ పదిహేడో తారీఖు నుంచి జరుగుతుందా అని అంటే నా అభిప్రాయం ఏంటంటే ఖచ్చితంగా జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది అనేది నా అభిప్రాయం. మరలా నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయటం, మరలా ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయటం అనేది రైల్వేకి పెద్ద తలనొప్పి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నవంబర్ పదిహేడో తారీఖు నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సరే, ఎగ్జామ్స్ పక్కన పెడితే మన ప్రిపరేషన్ అనేది మన ప్రిపరేషన్ అనేది ఇప్పటి వరకు ఎలా ఉంది? ఒకవేళ కనుక ఇప్పుడు ఎగ్జామ్ పెడితే ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్ దానికి ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్ దానికి మనం గ్రూప్ డి జాబ్ను సంపాదించుకోవచ్చా, సంపాదించుకోలేమా, అది కూడా మనం గమ్ గమనించుకోవాలి. కాబట్టి ఎగ్జామ్ జరుగుతుంది, జరగకుండా అయితే ఉండదు. ఖచ్చితంగా కరోనా టైంలో అందరూ ఏమనుకున్నారంటే చాలా డిలే అయిపోయింది, ఎగ్జామ్ అనేది ఎప్పుడు జరుగుతుందో అని చెప్పి చాలామంది నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన నోటిఫికేషన్కి రెండు వేల ఇరవై రెండులో ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది, రిజల్ట్ రావడం జరిగింది, వాళ్ళు జాబులు కూడా చేస్తున్నారు ప్రజెంట్. కాబట్టి ఏదైనా సరే జరుగుతుంది, ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది, రిజల్ట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా దాంట్లో క్వాలిఫై అవ్వటం కానీ క్వాలిఫై అవ్వకపోవడం కానీ ఏ ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ తగ్గించి చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మరి ముఖ్యంగా ఇంకొకటి ఏంటి అని అంటే, ఎవరు క్వాలిఫై అవుతారనంటే గ్రూప్ డి జాబ్ని ఎవరు క్వాలిఫై అవుతారనంటే ఎవరైతే రోజు కూడా quant, reasoning, general science, current affairs, static G K ఇవి రోజు కూడా ఎవరైతే ఈ నాలుగు సబ్జెక్ట్స్ కనుక చదువుతారో వాళ్ళు ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. ఎందుకనంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క దాంట్లో బలం ఉంటుంది. ఒక వ్యక్తికి క్వాంట్ ఇష్టమైతే ఇంకొక వ్యక్తికి మనకు స్టాటిక్ జీకే ఇష్టం ఉంటుంది, లేదా స్టాటిక్ జీకే ఎక్కువ తెలిసి ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ ఎక్కువైతే కొంతమందికి క్వాంట్ అనేది హార్డ్ ఉండొచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మరి ముఖ్యంగా ఎవరైతే ఇప్పటి వరకు చదవకుండా ఉన్నారో మీరు కనుక సిన్సియర్గా కనుక ప్రిపేర్ అయితే సిన్సియర్గా కనుక ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీకు జాబ్ అనేది వస్తుంది. సిన్సియర్ అనే మాట చెప్పడం కాదు, అది అవలంబించడం అనేది చాలా కష్టం. కాబట్టి ప్రతి ఒక్క వి అభ్యర్థి కూడా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా గ్రూప్ డి ఎగ్జామ్ ఉంటుందా? ఉంటుంది, ఖచ్చితంగా చెప్తున్నాను కదా, గ్రూప్ డి ఎగ్జామ్ ఉంటుంది. అది మేబీ పోస్ట్పోన్ అవుతుందంటే నా ఉద్దేశ ప్రకారం పోస్ట్పోన్ అవ్వదు అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇంకా దాని గురించి ఆలోచించే వాళ్ళు ఇంకా దాని గురించి దాని గురించి ఆలోచించి మీ టైం మొత్తం వేస్ట్ చేసుకునే వాళ్ళు అటువంటి ఏం పట్టించుకోకండి. మీ చదువు మీరు చదవండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఎందుకంటే చాలా ఈ మధ్య యూట్యూబర్స్ మొత్తం కూడా దాని మీదనే ఎక్కువ వీడియోస్ చేస్తున్నారు. ఈ రోజుకి కేసు ఇదైంది, ఈ రోజు కేసు ఇదైంది అని చెప్పి. మనకు నవంబర్ పదిహేడో తారీఖు నుంచి ఎగ్జామ్స్ అంటే ఖచ్చితంగా నవంబర్ ఏడో తారీఖున సిటీ ఇంటిమేషన్ లెటర్ అనేది లేదా సిటీ ఇంటిమేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది కాబట్టి అప్పుడు తెలుస్తుంది. కాకపోతే నవంబర్ పదిహేడో తారీఖు నుంచి ఎగ్జామ్స్ అని అనుకుంటే మనం ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కష్టపడి చదవండి. గ్రూప్ డి ఎగ్జామ్ అనేది మనకు టెన్త్ బేసే కానీ చాలామంది అప్లై చేయడం జరిగింది కాబట్టి దాన్ని లైట్ తీసుకోకండి, దాన్ని లైట్ తీసుకోకండి. Okay, thank you, all the best. ఇంకొకటి సైన్స్ వీడియోస్, సైన్స్ వీడియోస్ అనేది లైవ్ ద్వారా చేయటమా లేకపోతే వీడియోస్ చేసి అప్లోడ్ చేయడం అనేది ఏదో ఒకటి చేస్తాను. మీరు నైన్త్ టెన్త్లోనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి దాన్ని మీరు చదువుతుంటే చాలామంది అభ్యర్థులకు అర్థం కావట్లేదని నాకు డైలీ కూడా మెసేజ్లు వస్తున్నాయి, బ్రదర్ వీడియోస్ చేయండి, వీడియోస్ చేయండి అని. ఖచ్చితంగా నేను వీడియోస్ అనేది చేస్తాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. Okay, thank you, all the best.